బూతుల సీఎం, మహిళా జర్నలిస్టు సమక్షంలో సీఎం Revanth Reddy బూతులు, థర్డ్ క్లాస్ మాటలంటూ నెట్టింట విమర్శలు. సంచలనం అవుతున్న సీనియర్ నేత జర్నలిస్టు Barkhadat ట్వీట్. రేవంత్ భద్రతా సిబ్బంది పైన తీవ్ర ఆరోపణలు, నడుం పట్టి తోసేశారని చెప్పేసి ఆవేదన. 4 నెలల అధికారం అనే మత్తులో వచ్చిన అహంకారం అని వ్యాఖ్య. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. సీఎం Revanth Reddy ఈ పెద్దల మాటను చెవిన పెట్టనట్టున్నాడు. ఏ ఊరికి వెళ్ళినా, ఏ ప్రెస్ మీట్ పెట్టినా, ఏ ప్రెస్ మీట్లో కూర్చున్నా నోరు వారేసుకోవడం ఆయనకు పరిపాటు అయిపోయింది. అంటే అది నోరు కాదు, అది మూసినది. కాబట్టి అలా ఎప్పుడు మురికే పారుతూ ఉంటుంది మూసినదిలా. Revanth Reddy నోటి నుంచి ఎప్పుడు బూతులే వస్తూ ఉంటాయి. అంతకుమించి ఇంకొకటి ఏమొస్తాయి? ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతల పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడే ఆయన మహిళల విషయంలోనూ అడ్డు అదుపు లేకుండా మాట్లాడేస్తున్నారు. వెనక ముందు ఆలోచించుకోకుండా నోరు జారేస్తున్నారు. నిన్నటి రోజున బీజేపీ నాయకురాలు మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణపై మాటల దాడితో రెచ్చిపోయిన ఆయన నేడు మహిళా జర్నలిస్టులు అడిగిన ప్రశ్నకు అసహనాన్ని ప్రదర్శిస్తూ దురుసుగా సమాధానమిచ్చారు. నలుగురిలో ఉన్నామన్న విషయాన్ని మర్చిపోయి సభ్యతకు దూరంగా మాట్లాడారు. మరోవైపు సీనియర్ జర్నలిస్టు యూట్యూబర్ Barkhadat వ్యవహారంలోనూ సీఎం Revanth Reddy భద్రతా సిబ్బంది అనుచిత ప్రవర్తన సంచలనం సృష్టిస్తోంది. ఏకంగా Barkhadat ఎక్స్ వేదికగా, అంటే ట్విట్టర్ వేదికగా ఆమె ఆవేదనను వెల్లబుచ్చడంతో తీవ్ర చర్చ జరిగింది. చూడండి, ఈయన మాట్లాడుతున్నాయి ఒక్కసారి మీకు ఇక్కడ వినిపిస్తా. Revanth Reddy మాటలు ఒకసారి మీకు ఇక్కడ వినిపిస్తా ప్రజలారా, ఇక్కడ వినండి. ఎక్కడ పోయినాయి సుభాషితాలు?
బోనస్
ఇగో
ఈ ఆయన అన్ని చెప్తాడమ్మా. ఆయన ఏమైంది? ఆయన పాయింట్ ఎందుకు వేసుకున్నాడమ్మా? డ్రాయర్ మీద ఎందుకు తిరుగుతలేడు? ఎందుకు తిరుగుతలేడు?
చూసినావా?
ఇట్లాంటి తిక్క మాటలకు తల తిక్క సమాధానాలు తప్పేమన్నా ఉందా?
మళ్ళీ నాటి
ఈ ఆయన అన్ని చెప్తాడమ్మా. ఆయన ఏమైంది? ఆయన పాయింట్ ఎందుకు వేసుకున్నాడమ్మా? డ్రాయర్ మీద ఎందుకు తిరుగుతలేడు?
ఆడ ఒక మహిళా జర్నలిస్టు ముందు నుంచి ప్రశ్న అడిగితే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నీ సమాధానం ఎట్లా ఉందయ్యా అంటే ఇట్లా. ఆయన పాయింట్ ఎందుకు వేసుకుంటున్నాడు, డ్రాయర్ ఎందుకు వేసుకుంటలేడు? ఈ పాయింట్లు డ్రాయర్లు ఇయే నీకు ఎంతసేపు ఉన్న జీవితాంతం. ఈ డ్రాయర్ల గురించి, పాయింట్ల గురించి అవి వీక్తా, ఈ వీక్తా, ఇవి చూస్తా అవి చూస్తా అనేటువంటి వ్యవహారం తప్ప ఇంకొకటి ఏం కనపడతలేదు. Revanth Reddy ఈయన ముఖ్యమంత్రి, మీరు మర్చిపోకురి, ఈయన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక హూందా అంటే ఈ రాష్ట్రంలో పెద్ద పొజిషన్ ఏంటంటే ఆ పొజిషన్లో కూర్చున్నటువంటి పెద్ద మనిషి. మాటనేమో మొత్తం బజారు లెక్క ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. మహిళలు ఉన్నట్టు మర్చిపోయి ఈడ ఆడ ముందు మహిళలు కూర్చున్నారు, మహిళా జర్నలిస్టులు ప్రశ్న అడుగుతున్నారు, వాళ్ళకి నేను సమాధానం చెప్తున్నా. కొంచెం పద్ధతి ప్రకారం చెప్పాలి. నువ్వు కోపంగా చెప్తావా ఆవేశంగా చెప్తావా చెప్పు, కానీ బూతులు వాడకుండా చెప్పాలనేటువంటి సోయి ఇంగితం లేనటువంటి ముఖ్యమంత్రి మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇది మన దౌర్భాగ్యం ఇది. సో కాబట్టి ఈ విధంగా బూతులు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక దీంతో పాటు మన Barkhadat కూడా ఒక ట్వీట్ చేసింది. ఈయన ప్రెస్ మీట్ కాడ ఆమె పాపం ఆమె పోయి ఆడ నిలబడి ఆడ కవర్ చేసేటువంటి క్రమంలో ఈయన సెక్యూరిటీ, Revanth Reddy సెక్యూరిటీ ఆమెతో మిస్బిహేవ్ చేసారంట. ఏడ పడితే ఆడ పట్టుకోవడము, ఏడ పడితే ఆడ ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేయడం. ఒక సీనియర్ జర్నలిస్టు Barkhadat గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. నేషనల్ టీవీలో పనిచేసింది ఆమె, ఇప్పుడు ఒక సొంతంగా ఒక ఛానల్ కూడా నడిపించుకుంటా ఉంది. అలాంటి సీనియర్ జర్నలిస్టుకు కూడా అక్కడ అవమానం తప్పలే, అక్కడ ఇబ్బందులకు తప్పలే. అంటే మన Revanth Reddy గారు ఓనరే గిట్లా ఈ విధంగా చిల్లరగా మాట్లాడడము, చిల్లర వ్యక్తిత్వాన్ని మనస్తత్వాన్ని బయట పెట్టుకోవడము, ఒక మహిళలతోని ఎట్లా మాట్లాడాలో ఇంగితం లేనటువంటి ఓనరే వీళ్ళకు ఉన్నప్పుడు వీళ్ళ కింద పనిచేసేటువంటి గన్మెన్లు కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, వీళ్ళు ఎట్లా ఉంటారు, అరే మా ఓడే ఏది పడితే అది మాట్లాడతారు, మనం కూడా ఏది పడితే అది గిల్లొచ్చు అని చెప్పేసి వాళ్ళు కూడా గిల్లుడు కార్యక్రమం పెడతారు. సో కాబట్టి Revanth Reddy ఏమంటారు, యథా రాజా తదా ప్రజ అని చెప్పేసి, నువ్వు ఎట్లా ఉంటే గట్లనే ఉంటారు. నువ్వు ఏ విధంగా అయితే నువ్వు మొత్తం దిగజారిపోతూ ఉంటావో ఆ విధంగానే నీకు నీ నీ వెనకాల నిన్ను ఫాలో అయ్యేటువంటి మూర్ఖులు అట్లనే ఉంటారు. నిన్ను ప్రశ్నించడానికి కూడా ప్రజలు ఇంకంతకంటే ఎక్కువ పరుష పదజాలంతో కావచ్చు, లేకపోతే ఇంకా ఎక్కువ నీకు విమర్శలు తప్పవు. సో ఇవన్నీ మర్చిపోయి ఒక ముఖ్యమంత్రి అయినటువంటి సోయి మర్చిపోయి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్న ఇంకా ఇదే ప్రెస్ మీట్లో మాట్లాడుతా ఏమంటాడు Revanth Reddy, ఏమంటాడు, 18 మంది రైతులు చచ్చిపోయారు ఇప్పటిదాకా అంటాడు. ఏది మొత్తం ఈ 4 నెలల్లో. మరి 735 కోట్లు ఏమని ఖర్చు పెట్టినావు, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? రైతు బీమా కోసం మేము 7,735 కోట్లు ఖర్చు పెట్టినామని చెప్పేసి మొన్న ఏదో లెక్కలు తీసి ఆ లెక్కలలో చెప్పిండు. మరి ఆ 735 కోట్లు ఎక్కడ పోయినాయి? నువ్వు కట్టినవా, నీకు ఇచ్చిర్రా, బీమా క్లెయిమ్ అయిందా, ఏమైంది, దాని గురించి మాట్లాడు. మరి లేకపోతే నువ్వు వేసిన లెక్కలు తప్ప 735 కోట్లు ఎవడు మింగిండు? నువ్వు మింగినవా, నీ తమ్ముడు మింగిండా, నీ అన్న మింగిండా, ఎవడు మింగిండు, ఎక్కడ పోయినాయి అవి? లేకపోతే నీ మంత్రిగానం మింగిందా? ఈ ఆర్ ట్యాక్స్ల పేరు మీద, బి ట్యాక్స్ల పేరు మీద, ఆర్ఆర్ ట్యాక్స్ల పేర్ల మీద వసూలు చేస్తున్నారా? ఇక్కడ పోయినాయి ఆ పైసలు? సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక చూడండి ఎంత దుర్మార్గంగా ఉన్నదో ఈ వ్యవహారం. సీఎం Revanth Reddy ఈ పేరు వింటేనే టక్కున గుర్తొచ్చే విషయం ఆయన మాట తీరు. పెద్ద స్వరంతో అవతలి వారిపై మాటల దాడి చేస్తారన్న విమర్శలు మూటగట్టుకుంటున్నారు. హోదా గౌరవం అన్నింటినీ పక్కన పెట్టి నోటితో రెచ్చిపోవడమే ఎజెండాగా అధికారంలోకి వచ్చినట్టుగా ఆయన వ్యవహరిస్తున్నారు. శనివారం నాటి ప్రెస్ మీట్లో మహిళా జర్నలిస్టు అడిగిన ప్రశ్నలకు ఇచ్చిన సమాధానము ఆయన మాట తీరుపైన మరోసారి చర్చకు దారితీసింది. మహిళా జర్నలిస్టుతో ఆయన మాట్లాడిన మాటలు సీఎం హోదాలో తగినవా అన్న చర్చ జరుగుతోంది. సీఎం Revanth Reddy ఏమన్నారంటే, ఆయన ప్యాంట్ ఎందుకు వేసుకున్నాడమ్మా, డ్రాయర్ మీద ఎందుకు తిరుగుతలేడు, ఇలాంటి తెలతిక్క ఇలాంటి మాటలకు, ఇలాంటి తిక్క మాటలకు తలతిక్క సమాధానం తప్ప మరేమైనా ఉన్నదా అంటూ రెచ్చిపోయారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఈ థర్డ్ క్లాస్ మాటలేంటని విమర్శలు కూడా వెల్లువెత్తా ఉన్నాయి. ఓ మహిళతో మాట్లాడే మాటలేనా అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఓ బ్యాచ్ ఉంటుంది ఇలా దాంట్లో, ఈ చేపల పులుసు ఆంటీ, ఈ సమరం గాడు, వీళ్ళందరూ ఈ బ్యాచ్ అంత ఉంటుంది. మరి ఈ బ్యాచ్ అంతకి ఇవి కనపడవు. ఇప్పుడు ఈ యొక్క మహిళని కించపరిచే విధంగా చేయడము ఇట్లాంటివి ఏవి కనపడదు. ఈ టీడీపీకి వెళ్ళి అరువు వచ్చిన బ్యాచ్ ఇదంతా. ఓ కమ్మ సామాజిక వర్గం బ్యాచ్ ఒకటి, ఇంకో బ్యాచ్ ఇంకొకటి, ఇదంతా పచ్చకుక్కల బ్యాచ్ అనమాట. సో ఈ బ్యాచ్కి ఏవి కనపడవు. సో కాబట్టి ఈయన ఒక మహిళ ముందు ఉన్నాడు, అది కూడా ఒక జర్నలిస్టు మహిళ ముందు ఉన్నదనేటువంటి సోయి ఇంగితం లేకుండా ఈ విధంగా బూతులు మాట్లాడడం అనమాట. డ్రాయర్ మీద తిరుగుతలేడు, ఇంకా కూడా మాట్లాడతాడు, ఇంకెవడేమనకపోతే ఇంకా కూడా బూతులు మాట్లాడేటువంటి వ్యవహారం ఉంటుంది. ఇక సీనియర్ జర్నలిస్టు యూట్యూబరు Barkhadat చేసినటువంటి ఆరోపణలు సంచలనమయ్యాయి. సీఎం Revanth Reddy భద్రతా సిబ్బంది పైన సీనియర్ జర్నలిస్టు Barkhadat తీవ్ర ఆరోపణలు చేశారు. ఎక్స్ వేదికగా తనకు జరిగిన అవమానాన్ని ఆమె ప్రస్తావించారు. సీఎం సెక్యూరిటీ తన నడుం పట్టి తోసేశారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళు తోసేయడంతో తమ చేతుల్లోని ఎక్విప్మెంట్ కూడా పడిపోయిందన్నారు. ప్రజా జీవితాల్లో ఉండే వారితో మాట్లాడడం, ప్రశ్నించడం అనేది జర్నలిస్టులుగా తమ హక్కు అని ఆమె తెలిపారు. అధికార మత్తు వల్ల సీఎం Revanth Reddy కి 4 నెలల్లో వచ్చిన అహంకారం ఇదంటూ మండిపడ్డారు. Barkhadat ట్వీట్ నెట్టింట వైరల్ అయింది. నేరుగా Revanth Reddy పై ఆమె చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమైనాయి. Barkhadat ట్వీట్ పై అధికార కాంగ్రెస్ నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇంకేముంది, సిగ్గిపోతుంది. ఇంకా స్పందిస్తారా వీళ్ళు? ఇంకెట్లా స్పందిస్తారు? ఉన్న సిగ్గంతా తీసి పడేసింది. ఆ వ్యవహారం మొత్తం బర్బాదు చేసింది, మొత్తం బజార్లో పెట్టి. ప్రధాన మీడియాలోనూ దీనిపై కూడా చర్చ జరగలేదు. అసలు ఏం జరిగిందని విచారించిన వారు కూడా లేరు. సీఎం Revanth Reddy నోటి దురుసుతో ఒక మహిళ జర్నలిస్టు బాధపడితే ఆయన భద్రతా సిబ్బంది తీరుతో మరో జర్నలిస్టు ఇబ్బంది పడ్డారు. మహిళల పట్ల రేవంత్ సర్కార్ వ్యవహరించే తీరు ఇదేనా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. మహిళలకు Revanth Reddy ఇచ్చే గౌరవం ఇలాగే ఉంటుందా అని నిలదీస్తున్నారు. నోటికొచ్చినట్టు ఏది పడితే అది మహిళల ముందే మాట్లాడుతూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి గారు. ఇది ఈ విధంగా ఉన్నది. నాకు బూతుల సీఎం అని చెప్పేసి ఇక మనం నామకరణం చేసుకోవాల్సింది. ఆ సీఎం పదవికి దానికి ఆ కుర్చీకున్నటువంటి గౌరవాన్ని అన్నింటిని కూడా దిగజార్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది ఈయననే. నాకు తెలిసి తెలుగు రాష్ట్రాలలో ఇంత తక్కువ టైంలో, తెలుగు రాష్ట్రాలనే కాదు దేశంలోనే కావచ్చు, ఇంత తక్కువ టైంలో ఒక ముఖ్యమంత్రి మీద ముఖ్యమంత్రి మీద ఇంత వ్యతిరేకత రావడం నాకు తెలిసి Revanth Reddy చరిత్రలో నిలిచిపోతాడు. ఎవరికి రానటువంటి ఒక ఘనమైనటువంటి చరిత్ర Revanth Reddy సొంతం చేసుకున్నాడు. అదే అతి తక్కువ సమయంలో ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడము, ఒక ముఖ్యమంత్రి మీద వ్యతిరేకత రావడము, ముఖ్యమంత్రి అనేటువంటి హోదా మర్చిపోయి ఈయన మాట్లాడుతున్న తీరు కావచ్చు. ఇది నాకు తెలిసి ఈ దేశంలోనే ఈ తెలుగు రాష్ట్రాల్లోనే ఇది ప్రప్రథమం కావచ్చు. అలాంటి వ్యక్తి అలాంటి ఘనతనైనా మూట కట్టుకున్నాడు అన్నమాట.